ఒక్కసారి మనం ఇంకొక ఇంకొక భాగంలో చూస్తున్నాం. దినవృత్తాంతాలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయంలో కూడా ఇదే అంశాన్ని చూస్తున్నాం. చూడండి, రెండవ వచనములో అహజ్యా ఏళ్ళను ఆరంభించినప్పుడు నలభై రెండు ఏండ్ల వాడై యెరూషలేములో ఒక సంవత్సరం ఏలెను. ఒక సంవత్సరమే ఏలాడు, ఎంత చేస్తే మహానుభావుడు. అతని తల్లి ఒమ్రీ కుమార్తె, ఆమె పేరు అతల్యా. దుర్మార్గముగా ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పించుచూ వచ్చెను. ఎంత భయంకరమండి! తల్లిలారా, ఏం నేర్పిస్తున్నారు మీ పిల్లలకి? దుర్మార్గముగా బ్రతుకుటకు, ప్రవర్తించుటకు అతని తల్లి అతనికి నేర్పించుచూ వచ్చింది. ఆమె పేరు అతల్య. ఏంటంటే ఈ తల్లి ప్రవర్తన చెడిపోతే ఆ బిడ్డల ప్రవర్తన ఏమవుద్ది? ఓ తల్లి, ఎలా ఉన్నావమ్మా నీవు? నీ బిడ్డలకి ఏం నేర్పిస్తున్నావు? కొన్ని పల్లెటూరులో నేను పరిచయం చేస్తున్నప్పుడు పల్లెటూరులో బడి గొడవ పెట్టుకుంటారండి. గుమ్మంలో కూర్చొని తిడుతూ ఉంటారు. ఎదురింటి వాడికి పొరుగింటి వాళ్ళకి గొడవలు వస్తే పొద్దు నుంచి సాయంత్రం దాకా శాపాలు పెడుతూనే ఉంటారు, ఇష్టం వచ్చినట్టు తిడుతుంటారు. మా నేను ఒక చిన్న ఇంట్లోనే ఉండేవాడిని అని చెప్పాను కదా, ఆ వీధిలో ఒకరి ఎదురింటి వాళ్ళకి వాళ్ళకి గొడవ ప్రారంభమైంది. ఇక మొదలు పెట్టితే ఆగదే. ఆ కాసేపు అయితే వాయిస్ మారింది ఏంటా అని చూస్తే ఆ తల్లి అలసిపోయి అన్నం తినడానికి లోపలికి వెళ్ళి కూతుర్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి కూతురుతో తిట్టిస్తుంది. అంటే తిట్లు నేర్పిస్తుంది. ఏం నేర్పిస్తున్నారండి? దొంగతనాలు నేర్పిస్తున్నారా? తిట్లు నేర్పిస్తున్నారా? అబద్ధాలు నేర్పిస్తున్నారా? అబ్బే మేము అలాంటివన్నీ చెప్పమండి, మీ డాడీకి చెప్పొద్దని చెప్తాం అంతేనంటారా? ఏంటండి, పిల్లలకి తల్లిదండ్రుల దగ్గర, తండ్రి దగ్గర అబద్ధం చెప్పమంటే నేర్పిస్తే, లేక మీరు మీ అమ్మ దగ్గర అబద్ధం చెప్పని నేర్పిస్తే ఆ బిడ్డలు అబద్ధికులు అయిపోరా? మీరు చేసే తప్పుడు పనులకు మళ్ళీ మీ పిల్లల్ని సాక్షులుగా వాడుకుంటే వాళ్ళు ఏమైపోతారు? అవిశ్వాసులైన తల్లి. అందుకనే మీరు వివాహమైన తరువాత మీరు ఇంకా నీలో పితృపారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన ఉంటే పశ్చాత్తాపడండి. తల్లి గర్భములో రూపించబడుతున్నప్పుడే నీవు తల్లిగా ప్రార్థిస్తే ఆ బిడ్డ సుగుణాల రాసి అంటారు చూసారా, దైవభయమైన వారిగా ఉంటారు. కానీ నీవు తిట్టుకుంటూ నీవు గర్భవతి అయితే ఆ బిడ్డ కూడా వినపడతాయి అంటాడు. నీ తిట్లు బయట వాళ్ళు వినదానికంటే నీ కడుపులో ఉన్న బిడ్డ వింటది, నేర్చుకుంటుంది. అంతేకాక పెరిగినప్పుడు పిల్లలు బాలుడు నడవలసిన త్రోవ వాడికి నేర్పించు, పెద్దవాడైనప్పుడు దాంట్లో నుంచి తొలగిపోడు అని బైబిల్ చెప్తుంటే ఈ తల్లి దుర్మార్గంగా ప్రవర్తించడం నేర్పిస్తుంది.
మీ పిల్లల్ని సండే స్కూల్కి పంపిస్తున్నారా? మీరు మాత్రం చర్చికి వెళ్ళి వస్తున్నారా? మీ చర్చెస్లో సండే స్కూల్స్ ఉన్నాయా? సండే స్కూల్లో పిల్లలకు దేవుని వాక్యం నేర్పించనివ్వండి. బిడ్డల నోట దేవుని వాక్యం ఉండనివ్వండి, దేవుని పాటలు ఉండనివ్వండి. కార్టూన్స్ కాదు, మూవీస్ సాంగ్స్ కాదు, లేకపోతే ఇంగ్లీష్ హిమ్స్ కాదు, అవి వేరే సంగతి. కానీ దేవుని భయము మీ బిడ్డల హృదయంలో ఉండాలి. మీ బిడ్డలు ఎలా పెంచుకుంటున్నారు? చిన్నప్పుడే మొక్కై వంగరది బ్రానై వంగునా. మీరు ఏం ఫౌండేషన్ వేస్తున్నారో చిన్నప్పుడు దాన్ని బట్టి ఆ బిడ్డల భవిష్యత్తు ఉంటుందండి. కొద్ది రోజులే మనం వాళ్ళ మనతో ఉంటారు, మనమే కొద్ది రోజుల వరకే వాళ్ళకి నేర్పించగలం. వాళ్ళకి ఐదు ఆరు సంవత్సరాల వయసు వచ్చేలోగా నీ ప్రభావం బిడ్డల మీద ఎక్కువ ఉంటుందండి. ఎనిమిది నుంచి పన్నెండు సంవత్సరాల వయసు వచ్చేలోగా నీ వారిని మలుచుకోకపోతే వాళ్ళు టీనేజ్లో ప్ర ప్రవేశించినప్పుడు దుర్మార్గంగా ప్రవర్తిస్తారు. చేతులారా తన కుమారుణ్ణి చెడుగు కొరకు ఒక రాజుగా అభిషేకించబడ్డ ఒక రాజ్యం ఎలా ఏలాలి, ఒక యోగ్యుడిగా ఎలా ఉండాలి అని నేర్పించవలసిన ఈ అతల్య ఏంటండి? అతల్య అహాబు తప్పు చేశాడు. ఇస్రాయేల్ రాజు ఆయన యెజెబెలు అయిన ఒక అన్యురాలను పెళ్లి చేసుకున్నాడు. అక్కడి నుంచి వచ్చింది ఈ ఈ ఈ సంతతి అంతా. ఆ సంతతితో దేవుని బిడ్డలు కలిసినప్పుడు ఈ ఇశ్రాయేలు జన ఇస్రాయేల్ యూదా రాజులు కూడా యూదా రాజుల్లో కూడా ఆ ప్రభావం చూపించింది. మీ కజిన్స్ ఎలా ఉంటారో, మీ బ్రదర్స్ ఎలా ఉంటారో, వాళ్ళ ప్రభావాలు మన మీద మన బిడ్డల మీద కూడా చూపిస్తాయి. అందుకే అవిశ్వాసులతో విజోడుగా ఉండకండి. ఫంక్షన్స్ అని, పెళ్ళిళ్ళని ఆ కలిపినప్పుడు బిడ్డలు ఎన్నో విషయాల్లో తప్పు నేర్చుకోవటం సులభం అండి. సత్యంగా బ్రతకడం కష్టం, యథార్థంగా ఉండడం కష్టం. డిఎల్ మూడి అనే భక్తుడు అన్నాడు, నా తల్లి వంటి తల్లి అందరికీ ఉంటే ప్రపంచంలో చెరసాలలు అక్కర్లేదు, జైళ్ళు అక్కర్లేదు, జడ్జెస్ అక్కర్లేదు, నేరస్తా నేరం ఉండదు. నా తల్లి నేర్పించింది చిన్నప్పటి నుంచే నాకు, అబద్ధం ఆడకు, మోసం చేయకు, అన్యాయం చేయకు. దయచేసి మీ బిడ్డలకు దేవుని వాక్యము సత్యాలను నేర్పించండి. ఏం ప్రయోజనం? చే చేతులారా త బిడ్డలు దుర్మార్గంగా గొప్పవాళ్ళు అవుదామని, తప్పుడు పనులు చేసి గొప్పవాళ్ళు అవుదామని ఇవాళ అనేక మంది ఆశిస్తున్నారండి. మీ బిడ్డలకు మీరేం నేర్పిస్తున్నారో జాగ్రత్త. మీ బిడ్డల మీద మీ ప్రభావం ఎలా ఉంటుందో చూసుకోండి. అందుకే దేవుని బిడ్డలతో మీ బిడ్డలను కలపండి. వారమంతా స్కూల్లో ఉన్నప్పుడు నైంటీ పర్సెంట్ అవిశ్వాసులతో మన బిడ్డలు పెరుగుతున్నారు. కనీసం ఆదివారం దేవుని మందిరానికి తీసుకుని వచ్చి కుటుంబంగా దేవుని సన్నిధిలో ప్రార్థించుకోవటం, దైవజనుల ప్రార్థన కోరటం, సండే స్కూల్లో బిడ్డలను వదలటం వాళ్ళ మీద ఎంతో గొప్ప ప్రభావం చూపిస్తుంది. వారు యోగ్యమైన ప్రవర్తనతో వారు గొప్పవారు అవుతారు. నీ బిడ్డలను దైవ భయములో పెంచడం నేర్చుకో. ఈ అమస్య వేరే ఎవ్వరు లేరు ఆ కుటుంబంలో, అందరినీ చంపేశారు శత్రువులు, ఒక్కడే మిగిలాడు. ఆ ఒక్క కొడుకుని కనీసం రాజయ్యాడు, పోని ఇప్పుడైనా బుద్ధిగా దేవుని కృపలో దేవునికి భయపడేటట్టుగా బ్రతకాలని సలహా ఇవ్వడానికి బదులు చెడ్డు ప్రభావం చూపించింది. అంతేకాదు, ఇంకొక మాట కూడా చూడండి అక్కడ, అహాబు సంతతి వారి వల్లనే అతడు యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను. అతడి తండ్రి మరణమైన తరువాత వారు అతనికి ఆలోచనకర్తలై అతని నాశనమునకు కారణమైరి. మన తల్లిదండ్రులతో పాటు మనకి ఆలోచన, మన ఫ్రెండ్స్ ఉంటారు చూడండి, మనకి అడ్వైజ్ ఇచ్చేవారు, మనకి కౌన్సిలింగ్ చేసేవారు, మనకు సలహాలు ఇచ్చేవారు. ఎవరి ఎవరి సలహాలు తీసుకుంటున్నాం? దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక దేవునితో సహవాసం చేయమని వాక్యం సెలవిస్తుందండి. ఈ తండ్రి తన తండ్రి దగ్గరున్న అనుభవమైన ఆలోచనల కర్తలను చంపేసి తనకిష్టమైన వాళ్ళని పెట్టుకున్నారు. ఆ అతనిలో ఉన్న ఆ దుర్మార్గత అంతా ఈ ఆలోచనకర్తలు తప్పైన ఆలోచనలతో ఇతన్ని చెడగొట్టాడు. తల్లిదండ్రులు సరిలేకపోతే కనీసం మనకి సహవాసం ఇచ్చాడు దేవుడు, చర్చి ఇచ్చాడండి. చర్చిలో మనందరం సహోదర సహోదరీలం. ఈ పౌలు తిమోతితో చెప్తున్నాడు, యవ్వనేచ్ఛలు విడిచి పారిపో, ప్రభువునకు ప్రార్థన చేయవారితో కూడా, ప్రభువుకు ప్రార్థన చేసే వారితో వెళ్ళు, ప్రభువును ప్రార్థించే వారి మధ్యలోనికి వెళ్ళు. నువ్వు ప్రార్థనాత్మను కలిగి ఉంటుంది, నువ్వు నీ స్థితిని ఎరుగుతావు, నీవు ప్రార్థించగలుగుతావు. అందుకే మనం మందిరాలకు వెళ్ళాలండి. మేమే ప్రార్థన చేసుకుంటున్నాం, మా ఇంట్లోనే ప్రార్థన చేసుకుంటాం అనొద్దండి. ఒకరికొరకొకరు ప్రార్థన చేసుకోవాలని మరింత విశాలమైన హృదయంతో, మరింత గంభీరమైన ఆదరణతో మనం దేవునిని సేవించుటకు మందిరాలకు వెళ్ళాలి. ఒకరి కొరకు ఒకరు మనం ప్రార్థించుకోవాలి. మందిరాలకు వెళ్ళి ఏం చేయాలంట? పరిశుద్ధ హృదయులే పవిత్ర హృదయంతో ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, ప్రేమను, సమాధానమును, విశ్వాసమును వెంటాడు.
నీతి తెలుస్తుంది, ప్రేమ కలుగుతుంది, విశ్వాసంలో వృద్ధి చెందుతాం, సమాధానంగా జీవించగలుగుతాం. రెండు మందిరాలకు వెళ్దాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. మరొకసారి నీ సన్నిధిలో మా జీవితాలను పరిశీలించుకుంటున్నాం. మాకిచ్చిన బిడ్డలను నాయన మేము ఎలా పెంచుకుంటున్నామన్నది గుర్తించి మనోహ దంపతుల వలె దేవా మాకు కనబడు మా బిడ్డలను ఎలా పెంచాలో మాకు నేర్పించమని ప్రార్థించుకొనడానికి, నీ వాక్యముతో మా బిడ్డలను పెంచుటకు, విశ్వాసముతో మా బిడ్డలను పెంచుటకు, మా బిడ్డలు నాయన ఎదిగి వచ్చినప్పుడు నీ చేతులకు అప్పగించి వారి కొరకు విజ్ఞాపన చేయుటకు, మేము కన్న బిడ్డలు నరకములో కాలుటకు గాక పరలోక రాజ్య వారసులుగా ఉండాలని, నా బిడ్డలు ఈ లోకంలో కాదు నీ రాజ్యంలో నీ కుడి ప్రక్కన ఎడం ప్రక్కన కూర్చుండాలనే ఆశ కలిగిన జెబెదయి కుమారుల తల్లి వంటి ఆశలు మాకు మా బిడ్డల కొరకు కలుగు చేయము. క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.